Hello all of you student, good morning. బాగున్నారా? మన ప్రిన్సిపల్ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఏంటి? Spoken English knowledge doesn't make you speak in English, but speaking English practice makes us speak in English. ఓకేనా? రండి ప్రీమేట్ వాళ్ళరా, మన RaRaju అడ్వాన్స్డ్ Spoken English మాత్రమే తెలుగు నుండి English నేర్పించుటకు పూనుకున్నది. అంటే తెలుగు పదాల నుండి English పదాలు ఎలా మాట్లాడాలో నేర్చుకోవటానికి అన్ని రకాల సందర్భాల్ని కూడా ఈ రీతిగా మలిచి మీ కొరకు ఒక ప్రయోగాత్మకంగా మీ కొరకు అందిస్తున్నాం. రండి, RaRaju అడ్వాన్స్డ్ Spoken English అనబడ్డ యూట్యూబ్ ఛానల్ని స్టూడెంట్స్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. మనం చేసిన ప్రతి క్లాసు కూడా మీకు వస్తుంది. ఓకేనా? రండి ప్రీమేట్ వాళ్ళారా, ఈరోజు usages of don't plus verb one. Verb one means present verb. Don't plus present verb అనే దాని మీద మనం మాట్లాడబోతున్నాం. గనక ఈ usages of don't plus present verb అనేది ఎలా మాట్లాడాలి? రోజులో చాలాసార్లు మాట్లాడడానికి ఇక సందర్భం వస్తుంది. ఏంటి వస్తుందట అంటే రెండు రకాల సందర్భాలు ఉన్నాయి. మొదటిది ఏంటంటే ఇంపరేటివ్ సెంటెన్స్లో నెగిటివ్ ఇష్యూ, నెగిటివ్గా ఉపయోగించబడేది ఈ don't plus verb one or don't plus present verb. Okay. రెండోదిగా నెగిటివ్ సెంటెన్స్లో రాను, ఉండను, వెళ్ళరు, రారు, మాట్లాడరు, రాదు, కూర్చోదు, రాడు, లేకపోతే అడగడు, కొనడు, లేకపోతే కొనవు, వినవు, అర్థం చేసుకోవు, మాట్లాడదు, చెప్పదు అని ఇక్కడ ను, రు, డు, వు, దు రాశాను కదా. ఈ డాష్ ఏంటట అంటే ఇది వెర్బ్ వన్, ప్రెసెంట్ వెర్బ్ అని అర్థం. ఇక్కడ ఈ డాష్ ముందు మరలా ఇది మీకు అర్థం అవటానికి ఇక్కడే రాస్తున్నాను చూడండి, ఇక్కడే రాస్తున్నాను చూడండి మీకు అర్థం అవటానికి. తెలుగులో అయితే క్రియ ముందే వాడతాం, కానీ ఇంగ్లీష్లో మాత్రం చివరిలో వాడతాం క్రియ, లేకపోతే మధ్యస్థంలో వాడతాం క్రియ. దీన్ని ఏమంటామంటే వెర్బ్ వన్ అని మనం చెప్తాం. వెర్బ్ వన్ ప్లస్ ను, రు, డు, వు, దు, ఈ రెండు సెంటెన్స్లు కూడా లేకపోతే రెండు సందర్భాలు కూడా మనము రోజులో చాలాసార్లు మాట్లాడతాం. ఏంటట? మొదటిది ఇంపరేటివ్ సెంటెన్స్, నెగిటివ్లో వద్దు అని మాట్లాడతాం. తర్వాత రాకు, చెప్పకు, వినకు, మాట్లాడకు, వెళ్ళకు అని కు వద్దు అన్నదానికి అర్థం, English అర్థం ఏంటంటే don't plus verb one. ఏంటండి ఇక్కడ చూడండి, don't plus verb one అనేది ఇక్కడ మనకు కనబడుతుంది. వెర్బ్ వన్ అంటే ప్రెజెంట్ వెర్బ్. ప్రెజెంట్ వెర్బ్లో మాట్లాడిన సందర్భం ఇది. కాబట్టి రాకు అంటే don't come, వెళ్ళకు అంటే don't go, రావద్దు అంటే don't సారీ, వెళ్ళవద్దు అంటే don't go, వెళ్ళకు అంటే don't go, తర్వాత రావద్దు అంటే don't come, రాకు అంటే don't come. అంటే రెండింటికి కూడా మన రెండు తెలుగు అర్థాలకి కూడా ఒకే English అర్థం ఏంటది? Don't plus verb one means present verb. ఈ రెండు కూడా మనం ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం రండి. ఇప్పుడు ఇంపరేటివ్ సెంటెన్స్లో నెగిటివ్ ఇష్యూ ఇది వద్దు అన్నది ఏంటంటే వెర్బ్ ప్లస్ వద్దు, వెర్బ్ ప్లస్ కు. ఉదాహరణకి మీకు చెప్పాను కదా, కమ్ ప్లస్ వద్దు రావద్దు, కమ్ ప్లస్ కు రాకు, గో ప్లస్ వద్దు వెళ్ళవద్దు, గో ప్లస్ కు వెళ్ళకు, do plus వద్దు చేయవద్దు, do plus కు చేయకు అని ఇలాగ కొన్ని సందర్భాలు ఉన్నాయి. కనుక ఇది సింపుల్. మనం వద్దు, రాకు, చెప్పకు, మాట్లాడకు, లేకపోతే రావద్దు, ఉండొద్దు, చెప్పొద్దు, మాట్లాడొద్దు అని ఈ సందర్భాన్ని రోజులో చాలాసార్లు మనం మాట్లాడతాం. కనుక రోజులో ఉదయం లేచినది మొదలుకొని రాత్రి పడుకున్నంత వరకు కూడా వద్దు అనే మాట, రాకు లేకపోతే కు అనే మాట మనం వాడతాము. కనుక దానిని ఈ సమయంలో మీకు ప్రాక్టీస్లో పెడుతున్నాను. చూడండి, తాకవద్దు లేక తాకకు అంటే రెండు అర్థాలని చెప్పాను కదా తెలుగులో, కానీ ఇంగ్లీష్లో మాత్రం దానికి ఒకే అర్థం, don't touch. తాకవద్దు, తాకకు, don't touch. వెళ్ళవద్దు, వెళ్ళకు, don't go. మర్చిపోవద్దు, మర్చిపోకు, don't forget. తెరవవద్దు, తెరవకు, don't open. తినవద్దు, తినకు, don't eat. మాట్లాడవద్దు, మాట్లాడకు, don't speak. వృధా చేయవద్దు, వృధా చేయకు, don't waste. నమ్మవద్దు, నమ్మకు, don't believe. ఆపవద్దు, ఆపకు, don't stop. తర్వాత వదలవద్దు, వదలకు, don't leave. ఏడవవద్దు, ఏడవకు, don't cry. నిద్రపోవద్దు, నిద్రపోకు, don't sleep. త్రాగవద్దు, త్రాగకు, don't drink. మాట్లాడవద్దు, మాట్లాడకు, don't talk. భంగం కలిగించవద్దు, భంగం కలిగించకు, don't disturb. కూర్చోవద్దు, కూర్చోకు, కోల్పోవద్దు, కోల్పోకు, don't lose. విరవవద్దు, విరవకు, don't break. Drive చేయవద్దు, డ్రైవ్ చేయకు, don't drive. వృధా చేయవద్దు, వృధా చేయకు, don't waste. నిర్లక్ష్యం చేయవద్దు, నిర్లక్ష్యం చేయకు, don't ignore. నవ్వవద్దు, నవ్వకు, don't laugh.
నెట్టవద్దు, నెట్టకు, don't push. Copy చేయవద్దు, కాపీ చేయకు, don't copy. నిందించవద్దు, నిందించకు, don't blame. అంటే ఇక్కడ ఈ don't blame లేకపోతే don't copy ఈ నెగిటివ్ English అర్థాన్ని ఉపయోగించినప్పుడు కు అనైనా చెప్పొచ్చు, లేకపోతే వద్దు అనైనా చెప్పొచ్చు. వద్దన్నా కు, రావద్దు అన్నా రాకు అని అన్నట్లు లెక్క. కనుక ఇది సైననిమ్గా ఉంటుంది. ఈ రెండు అర్థాలు కూడా ఒకే English అర్థం రెండు అర్థాలకి కూడా. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఈ రెండు అర్థాల్లో దేన్నైనా ఉపయోగిస్తాం. అంటే వద్దన్నా కు అన్నా ఒకటే. కాబట్టి ఈ రెండు అర్థాల్లో కూడా ఎలాగ మాట్లాడాలో తెలియదు కనుక మన తెలుగువారికి ఇంగ్లీష్ని, ఆ ఇంగ్లీష్కు ఉండే అర్థం అనేది don't plus present verb. Don't plus present verb అనేది ఒక్కటి మాత్రమే మీరు బైహార్ట్ చేసుకుంటే, ఒకటి మీ గుండెల్లో ఉంచుకుంటే, ఒకటి మీ గుండెల్లో ఉంచుకుంటే ఏమవుద్దట అంటే మీకు ఈ సందర్భం వస్తుంది. రావద్దు, రాకు, వెళ్ళొద్దు, వెళ్ళకు, చెప్పొద్దు, చెప్పకు, మాట్లాడొద్దు, మాట్లాడకు, అడగొద్దు, అడగకు, తేవద్దు, తేకు, ఇవన్నీ కూడా ఈ ఎలా చెప్పవలసిన ఈ పదాలుకి సూత్రం ఏంటట? Don't plus verb one. తెలుగులో ఏంటట? వెర్బ్ వన్ ప్లస్ వద్దు ఆర్ వెర్బ్ వన్ ప్లస్ కు అన్నమాట. కాబట్టి ఈ పదముని ఒకవేళ మీరు రాసుకోవడానికి టైం లేకపోయినా మీరు ఈ వీడియో వింటే చాలు. ఏం చెప్పాం మనం ఏంటి అంటే, ఒక్కసారి వ్రాస్తే 10 సార్లు చదివినంత సారము, కానీ ఒక్కసారి వింటే 100 సార్లు విన్నంత సారము. లక్ష్యముంచి వినాలి, నిర్లక్ష్యంగా వినడం కాదు. లక్ష్యముంచి వింటే 100 సార్లు విన్నట్లు లెక్క. ఒక్కసారి వింటే 100 సార్లు చదివినట్లు లెక్క. I mean 100 సార్లు చదివినట్లు లెక్క. కాబట్టి ఏంటట, తాకవద్దు, వెళ్ళవద్దు, వెళ్ళకు, మర్చిపోవద్దు, మర్చిపోకు, ఇవన్నీ ఒకటే. కాబట్టి ఏ రీతిగా ఈ రెండు అర్థాలని కూడా ఒకే రీతిగా మనం పలకొచ్చు కూడా ఇంగ్లీష్లో. అది don't plus verb one. ఓకేనా? ఇది ప్రాక్టీస్ అయింది. ఇప్పుడు రెండోది ఏంటంటే నెగిటివ్ సెంటెన్స్లోకి వచ్చేసరికి అర్థం మారిపోద్ది. ఈ డోంట్ అనే దానికి సెంటెన్స్ యొక్క మధ్య భాగంలోకి వచ్చేసరికి, అంటే సబ్జెక్టు తర్వాత వచ్చేసరికి మాత్రం దాని అర్థం మారిపోద్ది. వెళ్ళవద్దు ఉండదు, కూ ఉండదు. అంటే ఇంపరేటివ్ మూడ్లో మాట్లాడినప్పుడు, ఇంపరేటివ్ సెంటెన్స్ మోడ్లో మాట్లాడినప్పుడు, ఇంపరేటివ్ అంటే ఆజ్ఞాపించినట్లుగా, సూచించినట్లుగా, సలహా ఇచ్చినట్లుగా, మొత్తానికి రిక్వెస్ట్ చేసినట్లు, ఏదైనప్పటికీ కూడా whatever it may be, first don't వస్తుంది, తర్వాత వెర్బ్ వన్ వస్తుంది. ఇది ఇంపరేటివ్ సెంటెన్స్లో ఉండే, ఇంపరేటివ్ మూడ్లో ఉండే నెగిటివ్ ఫార్మేషన్ అనేది ఇక్కడ మనకు కనబడుతుంది. కనుక దీనిలో ఒక అర్థం వస్తుంది డోంట్కి. కానీ సెంటెన్స్ మధ్యలో అంటే సబ్జెక్టు తర్వాత వచ్చేది ఆ డోంట్ వస్తే, సబ్జెక్ట్ తర్వాత డోంట్ వస్తే దాని అర్థం మారుతుంది. ఏంటట ఇది చూద్దాం. రాను, మాట్లాడను, చెప్పను, వెళ్ళను, అడగను అంటాం. దానికి ఇదే ఫార్ములా ఉపయోగిస్తాం. ఎలాగా? సబ్జెక్టు ను అన్నాం కనుక ఎవరు, నేను అని అర్థం కనుక ఆ తర్వాత మాట్లాడరు, చెప్పరు, పలకరు, అడగరు అని బహువచనంలో ఉపయోగించినప్పుడు రూ అని వాడతాం. అంటే ఇక్కడ వెర్బ్ వన్ ప్లస్ ను ఆర్ రు are do are వు ఆర్ దు. తర్వాత డు, అడగడు, మాట్లాడు, వెళ్ళడు, కొనడు, తేడు, చెప్పడు, వినడు అంటాం.
తర్వాత వెర్బ్ వన్ ప్లస్ వు, చెప్పవు, వినవు, మాట్లాడవు, రావు, కూర్చోవు, తినవు అన్నది రు. తర్వాత వెర్బ్ వన్ ప్లస్ దు అంటే వెళ్ళదు, వినదు, మాట్లాడదు, అడగదు, కలవదు, పరిశోధించదు, చదవదు, వ్రాయదు అన్నది. అంటే ఇక్కడ ఏంటంటే వెర్బ్ వన్ ప్లస్ ను కానీ, వెర్బ్ వన్ ప్లస్ రు కానీ, వెర్బ్ వన్ ప్లస్ do కానీ, వెర్బ్ వన్ ప్లస్ వు కానీ, వెర్బ్ వన్ ప్లస్ దు కానీ వస్తే ఎప్పుడు సబ్జెక్ట్ తర్వాత వస్తే దీని అర్థము ను, రు, వు, డు, వు, దు అని లాస్ట్లో వస్తుంది అర్థం. ఇప్పుడు చూడండి, కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం రండి, కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. ఉదాహరణకు ఒక్కొక్క దాని మీద కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాను. నేను రాను, I don't come. నేను రాను, I don't come. నేను మాట్లాడను, I don't speak. నేను మాట్లాడను, I don't speak. నేను చెప్పను, I don't tell. నేను చెప్పను, I don't tell. నేను అడగను, I don't ask. నేను అడగను, I don't ask. నేను వెళ్ళను, I don't go. నేను వెళ్ళను, I don't go. నేను కూర్చోను, I don't sit. నేను కూర్చోను, I don't sit. నేను కలవను, I don't meet. నేను కలవను, I don't meet. నేను కొనను, I don't buy. నేను కొనను, I don't buy. నేను చూడను, I don't see. నేను చూడను, I don't see. నేను ఉండను, I don't stay. నేను ఉండను, I don't stay. నేను ఆశించను, I don't wish. నేను ఆశించను, I don't wish. తర్వాత అతడి విషయంలో చూద్దాం. ఎందుకు ఇలాగ తెలుగు ముందు రాసి English తర్వాత రాస్తానంటే, తెలుగులో కనుక టప్పన మనకు తెలుగు వస్తుంది. తెలుగు వచ్చినప్పుడు English అర్థం ఆటోమేటిక్గా గుండె నుంచి నోట్ల నుంచి పడిపోతుంది. కానీ English నుంచి English ముందు రాసి దాన్ని కంఠస్థ పెట్టి తెలుగులో కంఠస్థ పెడితే అది జ్ఞాపకం ఉండదు, మర్చిపోతాం. అది మాత్రం ఇది నేను నా పరిశోధనలో నా యొక్క సుమారుగా 30 సంవత్సరాల English పరిశోధనలో, English టీచర్గా ఉండే నా పరిశోధనలో బయటపడిన ఈ తేటతెల్లమైన ఈ సత్యం. గనుక ముందు తెలుగు మాట్లాడాలి, దాని అర్థం ఇంగ్లీష్గా మనం కంఠస్థ పెట్టాలి. కానీ ఇంగ్లీష్కి తెలుగు అర్థం కంఠస్థ పెడితే నువ్వు ఎన్నడూ కూడా నీ గుండెలో ఉండదు, రాదు కూడా. కాబట్టి ముందు తెలుగు మన గుండెలో ఆల్రెడీ ఉంది కనుక దానికి English అర్థం ఒక్కటే వస్తుంది. లేదు English ముందు రాస్తే ఇంగ్లీష్కి అర్థం ఉండాలి, మళ్ళీ తెలుగుకి కూడా వెతుక్కోవాలి. దీనికి don't miss అంటే అని అంటాం. కానీ అలా కాకూడదు. అప్పుడు రెండింటికి భారం పడుతుంది మన గుండెల మీద, మన మనసుల మీద. కానీ అదే ముందు తెలుగు రాస్తే ఆల్రెడీ తెలుగు మనలో ఉంది కనుక భారం అనేది కనబడదు అక్కడ. కానీ ఒక్కటే ఏంటది, ఈ ఒకే భారం ఏంటి, English అనే ఆ ఇంగ్లీష్లో ఉండే అర్థమే మనకి ఆ చిన్నది అన్నీ వచ్చేస్తుంది. అది చిన్న భారం ఒక భారం. అలాగైతే రెండు భారాలు ఉంటాయి వెతుక్కోవాలి, ఎలాగైతే ఒకే భారం ఉంటుంది ఒకే దాన్ని వెతుక్కోవాలి. సరే, ఇప్పుడు అతడు రాడు, అతను లేక అతడు ఏదైనా పర్లేదు. అతను రాడు, he doesn't come.
మరి ఇక్కడ డజంట్ ఎందుకు వాడాం, డోంట్ ఎందుకు వాడాం? అక్కడ ఐకి డోంట్ వాడాం కదా. హీకి, షీకి, ఇట్కి, రాజు అనే ఏకవచనానికి, ఒక వస్తువుకి, ఒక మనిషికి, ఒక వ్యక్తికి, లేకపోతే ఒక విషయానికి తప్పనిసరిగా డజంట్ అనేది వస్తుంది. ఎందుకంటే డూ అనేది ప్రజెంట్ వెర్బ్ అయితే ఎస్ కానీ ఈఎస్ కానీ చేర్చబడుతుంది. దేనికి? ఆ ప్రజెంట్ వెర్బ్కి. తర్వాత నాట్ వస్తుంది. కాబట్టి ప్రతి దానికి కూడా గో, ఇప్పుడు goes, he goes, he doesn't go అన్నాం, he doesn't come అన్నాం. కానీ ఇక్కడ డజంట్ అనేది ముఖ్యం కనుక he డజంట్కి do అనేది వెర్బ్ అని కాబట్టి ఈఎస్ కానీ ఎస్ కానీ చేర్చబడుతుంది. ఎందుకు అట? ఏకవచనపు ప్రొనౌన్స్కి, అంటే he, she, it, ఒక వ్యక్తి, ఒక పేరు, ఒక విషయం, ఒక ఐటెంకి తప్పనిసరిగా డజంట్ వస్తుంది. కనుక ఇక్కడ సింగులర్ సబ్జెక్ట్కి మాత్రం డజంట్ అని వాడుతున్నాం. ఓకేనా? ఓకే. అతను రాడు, he doesn't come. అతను వెళ్ళడు, he doesn't go. అతడు రాడు, he doesn't come. అతడు రాడు, he doesn't come. అతను వెళ్ళడు, he doesn't go. అతను వెళ్ళడు, he doesn't go. అతను అడగడు, he doesn't ask. అతను అడగడు, he doesn't ask. అతను చెప్పడు, he doesn't tell. అతను చెప్పడు, he doesn't tell. అతను వినడు, he doesn't listen. అతను వినడు, he doesn't listen. అతను కొనడు, he doesn't buy. అతను కొనడు, he doesn't buy. అతను తీసుకోడు, he doesn't take. అతను తీసుకోడు. ఒక్క నిమిషం, ఇక్కడ టీ బదులు ఎఫ్ పడ్డది. ఓకే. అతను తీసుకోడు, he doesn't take. అతను మాట్లాడడు, he doesn't speak. అతను మాట్లాడడు, he doesn't speak. అతను కూర్చోడు, he doesn't sit. అతను కూర్చోడు, he doesn't sit. అతను చేయడు, he doesn't do. అతను చేయడు, he doesn't do. Okay. అతను చేయడు, he doesn't do. అతను కలవడు, he doesn't meet. అతను కలవడు, he doesn't meet. అతడు పలుకడు, he doesn't pronounce. అతడు పలుకడు, he doesn't pronounce. అతడు ఫోన్ చేయడు, he doesn't ring a phone. అతడు ఫోన్ చేయడు, he doesn't ring a phone. అతను కొనడు, he doesn't buy. అతను కొనడు, he doesn't buy. అతను లేవడు, he doesn't wake up. అతను లేవడు, he doesn't wake up. ఓకేనా? ఇప్పుడు ఆమెకు వద్దాం. ఈ ప్రాక్టీస్ అనేది మీరు ఒకటికి రెండు సార్లు వింటే, ఒకసారి విన్నా చాలు, లేదు ఒకటికి రెండు సార్లు మూడు సార్లు వింటే మీరు ఇక మీ మైండ్లో ఫీడ్ అయిపోద్ది, తర్వాత మీ హార్ట్లో ఫీడ్ అయిపోద్ది, హ్యాబిచువేట్ అయిపోద్ది కనుక. సరే, ఆమె రాదు, she doesn't come. ఆమె కూడా ఏకవచనం కనుక డజంట్ అనేది వచ్చింది. ప్లూరల్ బహువచనం అయితే డోంట్ అని వస్తుంది కనుక he doesn't come.
Sorry, she doesn't come. ఆమె రాదు. ఆమె చెప్పదు. She doesn't tell. ఆమె అడగదు. She doesn't ask. ఆమె వెళ్ళదు. She doesn't go. ఆమె వినదు. She doesn't listen. ఆమె వ్రాయదు. She doesn't write. ఆమె కలవదు. She doesn't, ఇక్కడ తప్పు పడ్డది చూసారా? ఆమె కలవదు. ఓ, చాలా తప్పు పడ్డాయి. She doesn't meet. ఆమె కలవదు. She doesn't meet. తర్వాత ఆమె లేవదు. She doesn't wake up. ఆమె లేవదు. She doesn't wake up. ఆమె కొనదు. ఆమె కొనదు. She doesn't buy. ఆమె కొనదు. She doesn't buy. ఆమె కొనదు. She doesn't buy. ఆమె సిద్ధపడదు. She doesn't prepare. ఆమె సిద్ధపడదు. She doesn't prepare. ఆమె వంట చేయదు. She doesn't cook. ఆమె వంట చేయదు. She doesn't cook. ఆమె తయారవ్వదు. She doesn't get ready. ఆమె తయారవ్వదు. She doesn't get ready. ఆమె తీసుకోదు. She doesn't take. Tool ఎక్కడి నుంచి వచ్చాయి బాబు? ఆమె తీసుకోదు. She doesn't take. ఆమె పండుకోదు. She doesn't get sleep. ఆమె పండుకోదు. She doesn't get sleep. ఆమె ప్రార్థించదు. She doesn't pray. ఆమె ప్రార్థించదు. She doesn't pray. ఆమె చదవదు. She doesn't read. ఆమె చదవదు. She doesn't read. ఆమె పాడదు. She doesn't sing. ఆమె పాడదు. She doesn't sing. ఆమె పరిగెత్తదు. She doesn't run. ఆమె పరిగెత్తదు. She doesn't run. ఆమె తీసుకురాదు. She doesn't bring. ఆమె తీసుకురాదు. She doesn't bring. ఆమె కొనదు. She doesn't buy. ఆమె కొనదు. నెక్స్ట్ వారు చెప్పరు. They don't tell. వారు చెప్పరు. They don't tell. వారు అనేది బహువచనం, థర్డ్ పర్సన్ ప్రొనౌన్ బహువచనం కనుక వారు చెప్పరు. They don't tell. వారు అడగరు. They don't ask. వారు అడగరు. They don't ask. వారు రారు. They don't come. వారు రారు. They don't come. వారు కొనరు. They don't buy. వారు కొనరు. They don't buy. వారు మాట్లాడరు. They don't speak. వారు మాట్లాడరు. They don't speak. వారు పిలవరు. They don't call. వారు పిలవరు. They don't call. వారు ఫోన్ చేయరు. They don't ring phone. లేకపోతే ఫోన్. వారు ఫోన్ చేయరు. They don't ring phone. వారు వెళ్ళరు. They don't go. వారు వెళ్ళరు. They don't go. వారు వినరు. They don't listen. వారు వినరు. They don't listen. వారు తినరు. They don't eat. వారు తినరు. They don't eat. వారు కలవరు. They don't meet. వారు కలవరు. They don't meet. వారు ఆహ్వానించరు. They don't invite. వారు ఆహ్వానించరు. They don't invite. వారు ఆహ్వానించరు. They don't invite. వారు లక్ష్యముంచరు. వారు లక్ష్యమించరు కాదు, లక్ష్యముంచరు.
వారు లక్ష్యం ఉంచరు. వారు లక్ష్యం ఉంచరు. They don't concentrate. They don't concentrate. వారు లక్ష్యం ఉంచరు. They don't concentrate. వారు తీసుకోరు. They don't take. వారు తీసుకోరు. They don't take. వారు తీసుకురారు. They don't bring. వారు తీసుకురారు. They don't bring. వారు చదవరు. వారు చదవరు. వారు చదవరు. They don't study. వారు చదవరు. They don't study. వారు చూడరు. They don't watch. వారు చూడరు. They don't watch. వారు బలవంతము చేయరు. They don't compel. They don't compel. వారు బలవంతం చేయరు. They don't compel. Okay, అయిపోయింది. ఇప్పుడు యూ వచ్చింది. ఎందుకు అంటే ఎలా మీరు ఈ అర్థాలు కూడా మీకు కొత్త కొత్త అర్థాలు మధ్య మధ్యలో తగులుతుంటాయి, అవన్నీ కూడా మీరు కంటెస్ట్ పెట్టుకోవడానికి బాగుంటుంది కనుక. ఇప్పుడు మీరు వెళ్ళరు. మీరు వెళ్ళరు అంటే you don't go. మీరు వెళ్ళరు. You don't go. మీరు రారు. You don't come. మీరు అడగరు. You don't ask. మీరు చెప్పరు. You don't tell. మీరు కొనరు. You don't buy. మీరు మాట్లాడరు. You don't speak. మీరు కూర్చోరు. You don't sit. మీరు చదవరు. You don't study. మీరు ఆలోచించరు. You don't think. మీరు అర్థం చేసుకోరు. You don't understand. మీరు అర్థం చేసుకోరు. You don't understand. మీరు ఆశించరు. You don't wish. మీరు ప్రశ్నించరు. మీరు ప్రశ్నించరు. You don't question. మీరు వెదకరు. You don't search. మీరు ప్రార్థించరు. You don't pray. మీరు పాడరు. You don't sing. మీరు అడగరు. You don't ask. మీరు వినరు. You don't listen. మీరు కలవరు. You don't meet. తర్వాత మేము మాట్లాడము లేక మనము మాట్లాడము, మేము మాట్లాడ, ఇక్కడ సందర్భం మేము తీసుకుందాం. మేమైనా మనమైనా ఒకటే. మేము మాట్లాడము. We don't speak. మేము చెప్పము. We don't tell. మేము రాము. We don't come. మేము అడగము. We don't ask. మేము వెళ్ళము. We don't go. మేము కూర్చోము. We don't sit. మేము తినము. We don't eat. మేము ప్రశ్నించము. We don't question. మేము కూర్చోము. We don't, sorry, మేము మార్చుకోము. We don't change. మేము వినము. We don't listen. మేము కొనము. We don't buy. ఇక్కడేముందట, కొన్ని మామూలు పదాలు ఉన్నాయి. ఏంటి? నేను ఇష్టపడను. I don't like. మీరు అర్థం చేసుకోరు. You don't understand. మేము లేక మనం వెళ్ళము. We don't go. వాళ్ళు వీక్షించరు. They don't watch. ఆమె తినదు. She doesn't eat. అతడు ఆడడు. He doesn't play. అది పని చేయదు. It doesn't work. విద్యార్థులు చదవరు. The students doesn't don't, విద్యార్థులు కదా, the students don't study. మనకు అవసరం లేదు. We don't need. We don't need. మనకు అవసరం లేదు.
మీరు చూడరు, You don't watch. మేము వెళ్ళము, మేము వెళ్ళము, We don't go. వారు ఆడరు, They don't play. ఆమె తినదు, She doesn't eat. అతడు త్రాగడు, He doesn't drink. నా స్నేహితులు ఎరుగరు, My friends don't know. Teacher ఇవ్వరు, The teacher doesn't give. నేను అర్థం చేసుకోను, I don't understand. మీరు వినరు, You don't listen to listen. తర్వాత మేము వినము, మేము తినము, We don't eat. వారు దర్శించరు, They don't visit. ఆమె ఇష్టపడదు, She doesn't like. ఇది అర్థం కాదు, It doesn't make sense. ఆ పిల్లి త్రాగదు, The cat doesn't drink. నా తమ్ముడు లేవడు, My brother doesn't wake up. మా తమ్ముడు కానీ అన్నగాని. ఓకే, సూర్యుడు ఉదయింపడు, The sun doesn't rise. సూర్యుడు ఉదయింపడు, The sun doesn't rise. నేను చదవను, I don't read. వాళ్ళు నమ్మరు, They don't believe. ఆమె మాట్లాడదు, She doesn't speak. గనుక ఇలాగ ఇవన్నీ కూడా ఏంటట, రెండు సందర్భాలు చూసాం. మొదటి సందర్భం ఏంటంటే వద్దు కు, రాకు, రావద్దు, రాకు, వెళ్ళొద్దు, వెళ్ళకు, చెప్పొద్దు, చెప్పకు అనేది. ఆ రెండిట్లో ఏదైనా వాడచ్చు. దానికి English ఒకే ఒక అర్థం ఏంటట, don't plus verb one. మరి ము, వు, డు, రు, కు, ను అన్నది ఏంటట అంటే సబ్జెక్ట్ తర్వాత డోంట్ వస్తే దాని అర్థం మారిపోతుంది. నేను వెళ్ళను, రాను, ఉండను, మాట్లాడను, ఆమె కూర్చోదు, తినదు, వినదు అని ఎలాగ మనము చదువుకున్నాం ఆల్రెడీ. వాటి ఎగ్జాంపుల్స్ కూడా మనం చూసాం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, తెలుగు నుండి English మాత్రమే నేర్చుకున్న వాళ్ళంటే తప్పనిసరిగా మా యొక్క RaRaju Spoken Englishలో మీరు చదువుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. రెండు విషయాలు ఈరోజు నేర్చుకున్నాం. మొదటిది ఏంటట అంటే, మొదటిది వద్దు లేదా కు అంటే వెర్బ్ వన్ ప్లస్ వద్దు, వెర్బ్ వన్ ప్లస్ కు. దానికి సూత్రం ఏంటో, ఆ English అర్థం ఏంటంటే don't plus present verb. రెండోది ఏంటట అంటే subject plus don't plus present verb. Subject plus don't plus present verb రెండోది. ఈ రెండిట్లో కూడా మాట్లాడడం రాగలగాలని ఈ మా చిన్న ప్రయత్నం, ఈ నా చిన్న ప్రయత్నంకి మీరందరూ కూడా సపోర్ట్ని ఇవ్వాల్సిందిగా మనవి చేస్తూ ఈ క్లాస్ని ముగిస్తున్నాను. Thank you.